తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. ఇక తెలంగాణలో ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ఒక పెద్ద అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిరోజు మనకి పెద్ద శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది మన రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఈసారి మనకి ఈరోజు అయితే మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో 11 రకాల కేటగిరీ కలిగినటువంటి పెన్షన్ లబ్ధిదారులు, ఇక్కడ బీడీ కార్మికులు, గీతా కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతులు, మనకి అదేవిధంగా మనకి ఎవరైతే ఎయిడ్స్, అదేవిధంగా డయాలసిస్, అదేవిధంగా మనకి వికలాంగులు వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం జీవోను విడుదల చేసి ఆమోదం తెలిపిన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక తాజాగా జరగబోతున్న కేబినెట్ మీటింగ్ సమావేశంలో దీనిపై పూర్తి బడ్జెట్ అనేది మాట్లాడుకోవడం అయితే జరుగుతుందంట. దాని తర్వాత ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళ ఖాతాలలో ఎట్టకేలకు ఇటు 2500 రూపాయల నిధులను ప్రతి మహిళల ఖాతాలలో పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ సిద్ధమైతే కావడం అయితే జరిగిందంట. ఇక దీనికోసమే తాజాగా రిలీజ్ చేసినటువంటి అప్డేట్ ప్రకారం ఎవరు దీనికి అర్హులు, అదేవిధంగా పూర్తి అర్హుల జాబితా అనేది ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, ఇటు రెండు పథకాలు ఏవైతే ఉన్నాయో మనకి మహిళలకు సంబంధించిన 2500 రూపాయలు, ఇటు పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించిన 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల ఈ పెన్షన్ డబ్బులకు సంబంధించిన కొత్త అర్హుల జాబితా అనేది రిలీజ్ చేయబోతున్నారు. ఇక అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి ఈ నెల నుంచి పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ అవుతాయి. ఇక ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వారికి మాత్రమే ఈ పెన్షన్లను పంపిణీ కొనసాగిస్తామని, అనర్హులుగా గుర్తించినటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతా అనేది పూర్తిగా రద్దు చేయడం అయితే జరుగుతుందంట. రద్దు చేయడమే కాకుండా వారి నుండి పెన్షన్ డబ్బులు రికవరీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక దీనికోసం మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. దానికోసం తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు ఏమాత్రం లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ని కూడా హైప్ అయితే చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఎట్టకేలకు వారి ఖాతాలో ఇప్పుడు ఎవరైతే 2016 రూపాయలు తీసుకుంటున్నారో వారికి 4016 రూపాయల పెన్షన్ డబ్బులు, ఇక ఎవరైతే 4000 రూపాయలు తీసుకున్నారో వారికి 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక దీనిపైనే మన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇప్పుడే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకి 2022లో లేదంటే 2023లో ఎలక్షన్స్ ఎన్నికల హామీ మేనిఫెస్టోలో నేను వచ్చిన నెల నుంచే 100 రోజుల నుంచే కొత్త పెన్షన్లు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయల నిధులను కేటాయిస్తామని వారి ఖాతాలలో జమ చేస్తామని ప్రతి నెల హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక కానీ ఈ ఈ ప్రతి నెల ఈ డబ్బులు పెన్షన్ డబ్బులు పంపిణీ చేయడానికి ప్రభుత్వానికి కొన్ని వేల కోట్ల రూపాయలు అవసరం పడుతుందని, ఇక ఇప్పటి వరకు ఆ కొత్త పెన్షన్ల పెంపుతో పాటుగా కొత్త పెన్షన్లను జమ చేయలేకపోయామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక దీనిపైనే ప్రాథమికంగా సభలో మాట్లాడుతూ మనకి రాబోయే 2 నెలలలో స్థానిక ఎన్నికల సందర్భంగా ఒక నెల ముందే మనకి ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేస్తాం. కొత్త పెన్షన్ డబ్బులు కొత్త లబ్ధిదారుల ఖాతాలలో మహాలక్ష్మి పథకం కింద మహిళకు 2500 రూపాయల నిధులు ప్రతి ఒక్క లబ్ధిదారుల ఖాతాలలో, నిజమైన లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.